సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో జీహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయం తరలింపు తీవ్ర ఉద్రిక్తతకు దారితీస్తుంది. దశాబ్దాలుగా అందుబాటులో ఉన్న కార్యాలయాన్ని హఠాత్తుగా తెల్లాపూర్కు మార్చడంపై పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ నిప్పులు చెరిగారు. పేద ప్రజలకు రవాణా సౌకర్యం లేని ప్రాంతానికి ఆఫీసును తరలించి సామాన్యులను గాలికి వదిలేశారని మండిపడ్డారు. నాలుగు కోట్లతో నిర్మించిన పటాన్చెరు భవనాన్ని కాదని కేవలం బిల్డింగ్ బాగుందనే సాకుతో తెల్లాపూర్కు వెళ్లడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు.
మేము చేసింది, మా పటాన్చెరుకు సంబంధించిన గౌరవ ఎమ్మెల్యే గారు చేసింది, మా నాయకులు చేసింది, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ సర్కిల్ ఆఫీస్ కట్టారు. చాలా బ్రహ్మాండంగా ఉంది అది, దాంట్లో ఏం తక్కువ ఉందని అన్ని విధాలా బాగుంది అధికారులు కూర్చుంటాను. కానీ ఇలా తీసుకున్న నిర్ణయం ప్రభుత్వ నిర్ణయం, అది తప్పు. తక్షణమే దాన్ని విరమించుకోవాలని మరొకసారి ప్రభుత్వానికి వినతి చేస్తూ ఇవాళ మీ అందరినీ పిలిచి చెప్పినట్టయితే పటాన్చెరు పట్టణ ప్రజలకు ఇది తెలుస్తుందన్న ఉద్దేశం మీద చెప్పడం జరిగింది. ధర్నాలకు కూడా వెనకాడు పోవు.
కార్యాచరణ ఏం చేయబోతున్నారు?
కార్యాచరణ ముందుగా మేము అధికారులకు వినతి పత్రం ఇస్తాము. దాని మీద కూడా స్పందన లేకపోతే ఖచ్చితంగా ధర్నాలు చేస్తాము మా ప్రభు. ఎందుకంటే పటాన్చెరు హెడ్ క్వార్టరు, అరే దా పటాన్చెరును కూడా అవమానించినట్టుంది కదా, పటాన్చెరును పటాన్చెరు పట్టణ ప్రజలను అవమానించినట్టుంది కదా. ఇంతకుముందు లేదంటే మేము అడిగే వాళ్ళం కాదు. తెల్లాపూర్ ముత్తంగి కలిసింది, తెల్లాపూర్లో ధనికులు ఉండొచ్చు, ముత్తంగిలో మాత్రం పేదోళ్ళు ఉన్నారు కదా. తెల్లాపూర్లో కూడా పేదోళ్ళు ఉన్నారు, లేరని నేను అనట్లే. ముత్తంగి ప్రాంతం అయితే అంత పేదోళ్ళే కదా, ఊర్లను తీసుకొచ్చి గ్రేటర్లు వేసిర్రు. వారు వాళ్ళకు రావడానికి సౌలభ్యం పటాన్చెరు అందుబాటులో ఉంటుంది ముత్తంగి వాడల్లో. ముత్తంగి, పటాన్చెరు, జేపీ కాలనీ ముఖ్యమైన మూడు ఈడుంటే ఎక్కడో ఉన్న తెల్లాపూర్లో పోయి మూడు ప్రాంతాల వాళ్ళు పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది. ఏ పనికి పోవాలన్నా ఒక వాటర్ కనెక్షన్ కావాలన్నా ఆడికి పోవాలి, ఒక ఇంటి పర్మిషన్ కావాలన్నా ఆడికి పోవాలి, ఒక ఇంటి ముంగట లైట్ పోయిందన్నా ఆడికి పోవాలి, ఒక ఇంటి ముంగట మోరి ఖరాబ్ అయిందన్నా పోవాలి, ఒక రోడ్డు కావాలన్నా తెల్లాపూర్ పోవాలి ప్రజలు. ఏడికెళ్ళాయి ఈడ ఈడ ఏం తక్కువ ఉందని పటాన్చెరులో పటాన్చెరులో తీయడానికి కారణం ఏంది? ఏం తక్కువైంది? ఆఫీస్ బాగలేదు, పాత బిల్డింగ్ ఉందంటే ఒక లెక్క ఉండే. బ్రహ్మాండమైన బిల్డింగ్ నాలుగైదు కోట్ల రూపాయలు పెట్టి కట్టినాము, కరెక్ట్ ఐదేళ్ళు కాలేదు. అది కాదు సరే, ఇలా తెల్లాపూర్ బిల్డింగ్ లో పోయి బాగానే ఉంది. తెల్లాపూర్ బిల్డింగ్ కూడా బాగాలేదు, గ్రేటర్ కమిషనర్ గారి బిల్డింగ్ బాగుంది అంటే ఆడికి కూడా తీసుకుపోతారా ఆఫీస్? ఇది విడ్డూరం కాకపోతే పటాన్చెరు బిల్డింగ్ బాగాలేదు, తెల్లాపూర్ బిల్డింగ్ కొత్తగా కట్టారు బాగుంది అంటున్నారు. తెల్లాపూర్ బిల్డింగ్ కన్నా ఆడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న గ్రేటర్ గ్రేటర్ కమిషనర్ గారి బిల్డింగ్ ఇంకా బాగుంది, మరి అక్కడ తీసుకుపోతారు.